వేమన జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండగగా ఆచరించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా పాడుతా తీయగా నిర్వాహకులు కదిరిలో, కటారిపల్లిలో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి ప్రతిపాదనతో నా దగ్గరకు వచ్చున్నారు. దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. 19వ తారీఖున, జనవరి 19న మామూలుగా రాష్ట్ర పండుగ కింద నిర్వహిస్తారు. వీళ్ళు 16 కానీ 17 కానీ అంటే నేను మొన్న కలెక్టర్ గారితో ప్రతిపాదించడం జరిగింది. ఏదైతే వేమన సమాధి మా నియోజకవర్గంలో ఉంది, కటారిపల్లిలో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర పండుగగా, అధికారిక పండుగగా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమము కదిరిలో జరపాలని చెప్పేసి కోరుతున్నాము. మీరు కూడా దానికి ముందు తీసుకోమంటే ఆయన కూడా చాలా పాజిటివ్గా మాట్లాడినారు మొన్నటి రోజున. అవును, మీరు చెప్తున్న ప్రతిపాదన మంచిదని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఆ పండుగ కదిరిలోనే వేమన సమాధి దగ్గరే కటార్పల్లిలో నిర్వహించడానికి ఆలోచన చేస్తూ ముందుకు పోతున్నాం. బహుశా తుదురిపు 1-2 రోజులు వస్తుంది. వచ్చిన తర్వాత మీకు అందరికీ కూడా తెలియజేస్తామంటున్నాము. మొన్న రెడ్డి సంక్షేమ సంఘం వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది ఈ కార్యక్రమం కోసమే. వాళ్ళని కూడా కలెక్టర్ గారితో కల్పించడం జరిగింది. ఏదేమైనప్పటికీ పాడుతా తీయగా వారి ఆధ్వర్యంలో ప్రముఖులు చాలామంది విచ్చేసే విధంగా ఒక రూపకల్పన జరిగింది. ఈ కార్యక్రమం అనేది జనవరిలో కటార్పల్లిలో నిర్వహించబోతున్నామని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ ప్రాంతవాసులకి, ఎందుకంటే టూరిజాన్ని ప్రమోట్ చేయాలనేది స్థానిక ఎమ్మెల్యేగా నా ఆలోచన కావచ్చు, టూరిజం ప్రమోట్ చేయాలా, డెస్టినేషన్ టూరిజం ప్రమోట్ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కావచ్చు. దానికి అనుగుణంగానే మా అడుగులు ముందుకేస్తున్నాము. ఇది మొదటి అడుగుగా ప్రజలకు తెలియజేస్తున్నాము. ఒక 2 రోజుల్లోనే మళ్ళీ ప్రజలందరికీ కూడా తుది కార్యక్రమం రూపురేఖలు, దాని షెడ్యూల్ అంతా కూడా మేము ముందుకు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. గాండ్లపెంట మండల వాసుల చిరకాల వాంఛ ఏదైతే హంద్రీనీవా సుజల స్రవంతి నుంచి వాళ్ళ చెరువులకు కూడా నీళ్ళు ఇవ్వాలనే ఒక ప్రతిపాదన, లేదంటే వాళ్ళ కోరిక తొందరలో నెరవేరబోతోందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మొన్ననే ఒక జీవో రిలీజ్ చేస్తున్నారు. ఆ జీవో ప్రకారం ఇప్పుడే సిఈ గారు వచ్చినారు. గాండ్లపెంట మండలం కూడా విజిట్ చేస్తున్నారు టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఇది చేయడానికి. ఫస్ట్ వీక్ ఆఫ్ జనవరి 5వ తారీఖు, లేదంటే 7 కంటే ముందే, 7వ తారీఖు కంటే ముందే టెండర్స్ కూడా పిలవబోతున్నాం. టెండర్స్ పిలిచిన వెంటనే టెండర్స్ కన్క్లూడ్ అవుతూనే వెంటనే పనులు కూడా 3-4 నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పినాం. వచ్చే సంవత్సరం ఏదైతే నీళ్ళు ఇస్తామని చెప్పినామో గాండ్లపెంట మండలానికి 100కు 100% వాళ్ళ కళ నెరవేరబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా యుద్ధ ప్రాతిపదిక మీదే చర్యలు చేపట్టేసి నియోజకవర్గ ప్రజలకు, నియోజకవర్గంలో ఉన్నటువంటి గాండ్లపెంట మండలానికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన దానికి తుది దశకు చేరుకున్నటువంటి సందర్భంగా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.